పెనుగొండ నియోజకవర్గము మన బీసీ సంక్షేమ శాఖ మంత్రి సవితమ్మక్క గారి ఆధ్వర్యంలో నలభై నాలుగో మహానాడు సందర్భంగా కడపకి బయలుదేరుతున్నారు. మన పెనుగొండ నియోజకవర్గం నుంచినే రెండు వందల బస్సుల వరకు అరేంజ్ చేసింది. ఇంత మంచి కార్యక్రమం చేసిన దానికి మన సవితమ్మక్క గారికి ప్రత్యేకమైన కృతజ్ఞతలు.
ఓ గడప గడప ఎత్తుకుంటే పచ్చని జెండా, గడగడ గడలాడాలి నీలి ఎజెండా. గర్జనలా కదులుతుంటే దారుల నిండా, నలిగిన నేలకొచ్చ నవ్వుల దండ.
లేనన్ని బస్సుల్లో మేమంతా తరలి వచ్చాం.
పౌరుషాల నేలలోన పసుపు చూపించగా
మగలైతేనాం, పురుషులైతేనాం. ఈ సదుపాయం లేదనుకుని అన్ని సదుపాయాలు మాకు సవితమ్మ అక్క మాకు అందజేసింది.
కదలరా కదలరా కడప వైపు ఆగకుండా.
జై తెలుగుదేశం.
నాడు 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 మహానాడు, నాడు నేడు ఎన్నడైన తెలుగువాడి తోడు. చూడు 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 కలియ చూడు, తెలుగుదేశ కార్యకర్త సాటి ఎవడు లేడా.